మనకి తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కాతాయని ఆయన అతను తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అంటే కూడా నేను టీ టైం శ్రీనివాస్ అని పిలుస్తాను అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇతని చాలామందికి అనుకోవచ్చు ఈయన ఎందుకు పెట్టాను దేనికి పెట్టాను అంటానికి ఇప్పుడు ఉన్నదేమో చల్మల్ శెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి ఆయన ప్రతిసారి ఎన్నికల టైంలో వచ్చి వెళ్ళిపోయే వ్యక్తి ఈయన దాదాపు ఒక పది లక్షలు రెండు వేల పదిహేడులో ఇంజనీరింగ్ చేసి రెండు వేల పదిహేడులో ఒక పది లక్షలు పెట్టుబడి మధ్య తరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఒక పది లక్షల పెట్టుబడితోటి ఒక టీ టైం ఎక్కడ కాఫీ డే బరిష్ట ఇలాంటివి కాకుండా చాలా చిన్నపాటి టీ షాపులు మన ఊళ్ళో కూర్చొని మాట్లాడి మోడీ గారు చెప్పినట్టు ఛాయ్ పే చర్చలాగా మోడీ గారు చెప్పినట్టు ఛాయ్ పే చర్చలాగా లాగా మనం టీ టైం మాటలు అని చెప్పి కూర్చొని అందరూ ఆ వయసులో అందరూ కూర్చొని విలాసాలకి వినోదాలకు వెళ్తుంటే ఈ యువకుడు మటుకు కూర్చొని నేను ఏదైనా సాధించాలి అని కూర్చొని ఒక చిన్నపాటి కాన్సెప్ట్ క్రియేట్ చేశాడు ఆ కాన్సెప్ట్ ఏంటంటే కూర్చోబెట్టి మనకి బెరిస్టా లాగా కాఫీ డే లాగా మనం ఎందుకు మన సగటు పల్లెటూరులో మన ప్రాంతాల్లో మనం ఎందుకు పెట్టకూడదు ఆ ఒక్కడి ఆలోచన పది లక్షల పెట్టుబడితోటి కూర్చోబెట్టి రకరకాల తేయాకులు ఆకులు తీసుకొచ్చి రకరకాల కాంబినేషన్స్ తనే కొంతమంది టెస్టర్స్ని పిలిపించుకొని కూర్చొని ఒకటే పని చేశాడు అది చాలా టీ కాంబినేషన్స్ చేసిన తర్వాత ఐదో టీ కాంబినేషన్స్ పెట్టుకుని చిన్న కొట్టు పెట్టుకున్నాడు తనే నడిపాడు ముందు ఫ్రెండ్స్ అందరినీ పిలిచేవాడు అలా కూర్చొని రాజమండ్రిలో పెట్టి అలా కూర్చొని నడుపుతూ ఉంటే ఇంకొకళ్ళు వచ్చి మాకు కూడా ఇలాంటి టీ షాప్ కావాలి ఏం చేయాలంటే నేను మీకు టీ సప్లై చేస్తాను మీరు ప్రెమిసెస్ చూపించండి అలా స్టార్ట్ చేసిన రెండు వేల పదిహేడులో అది భారతదేశం మొత్తం మీద ఇంక్లూడింగ్ నేపాల్తో సహా భవిష్యత్తులో ఇది దుబాయ్లో కూడా ఈరోజు అడుగుతూ ఉన్నారు బంగ్లాదేశ్ దేశ్ దాకా వెళ్ళింది ఇది దాదాపు నాలుగు వేల అవుట్లెట్స్ టీ టైమ్ అవుట్లెట్స్ భారతదేశం అంతటా ఉన్నాయి ఇది తనకి దాని వచ్చి సంపాదన అందరికి ఫ్రాంచైజ్ ఇచ్చేశాడు మోడీ గారు చెప్పిన ఆత్మ నిర్భర్ అవార్డు గ్రహీతతను దాదాపు వందకు పైగా అవార్డులు బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ బెస్ట్ సిఇఓ ఇలా తీసుకుంటే ఒక లిస్ట్ ఆఫ్ అవార్డ్స్ ఏ ఉన్నాయి టీ టైమ్ ఉదయ్ గారికి ఇది తను ఒక్కడే ఎదగడం కాదు దాదాపు పాతిక వేల మందికి ఉపాధి అవకాశం కల్పించాడు తను చిన్న ఐడియా పది లక్షల రూపాయల పెట్టుబడితో పెట్టిన ఐడియా పాతికి వేల మంది పైచులకు వ్యక్తులకి అది ఉపా మన ఉపాధి అవకాశం కల్పించింది అలాగే దాంట్లో పదకొండు వందల మంది నాలుగు వేల అవుట్లెట్స్ ఉంటే పద పదకొండు వందల మంది మహిళలే ఉన్నారు పదకొండు వందల మంది మహిళలు అంటే ఇంట్లో ఉండి ఇంటి ముందే చిన్న వసారా ఉంటే వసారలో టీ టైమ్ అని పెడితే అది వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయిపోయింది ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి వ్యక్తి రేపొద్దున మన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా అయితే ఎంత అభివృద్ధి తీసుకురాగలడు అంటే తనకే కోసమే అది కూడా నేను పిఠాపురం పంపించినప్పుడు తను కూర్చొని ఎమ్మెల్యేగా నేను చెప్పలేదు అక్కడ ఉన్నాయి మళ్ళీ కూర్చోబెట్టి చాలామంది నలుగుతూ ఉన్నారు కూర్చోబెట్టి మొత్తం సరి చేసుకుని నాకు స్ట్రీమ్లైన్ చేసినా అని చెప్పి పంపించాను సిన్సియర్గా చేశాడు ఏమి ఎక్స్పెక్టేషన్స్ లేవు యాక్చువల్లీ నేను ఏం చెప్పానంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు పని చేసుకుంటే అప్పుడు నీకు ఇస్తానంటే కానీ అతని ప్రతిభని అతని సమర్థతని గమనించిన తర్వాత ఖచ్చితంగా ఇతన్ని ఈ ఎన్నికల్లోనే ఎంపీగా నిలబెట్టాలి అంటే ఈయనకి చలమల శెట్టి సునీల్ గారికి ఒకటే తేడా ఇతను పాతిక వేల మందికి ఉపాధి అవకాశం కల్పించాడు పదకొండు వందల మంది మహిళలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించిన వ్యక్తి ఈరోజున బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు రేపు పొద్దున్నది ఎన్ని వేల కోట్లకి మనకి మార్కెట్ మనకి స్టాక్ మార్కెట్కి వెళ్తే తెలియదు భవిష్యత్తులో అంత బలమైనది అలాగే ఆత్మ నిర్భర్ అవార్డు మోడీ గారు పెట్టిన సెల్ఫ్ రిలయెంట్ ఇండియా దాని అవార్డు గ్రహీత ఇలాంటి వ్యక్తి బెటరా మనకి కాకినాడ పార్లమెంటుకి లేదంటే చలమల్ శెట్టి సునీల్ గారు ఉన్నారు ఆయన కూడా నాకు సన్నిహితుడే ఫ్రెండే అప్పుడప్పుడు కనిపి కనిపించినప్పుడు నమస్కారాలు చెప్పుకుంటూ ఉంటాం కానీ ఆయన ప్రతి ఎలక్షన్ ముందు వస్తాడు ప్రతి ఎలక్షన్ తర్వాత వెళ్ళిపోతాడు అలా కాకుండా పైగా అతను ఎక్కడో బయట సంపాదించుకుంటాడేమో అని ఇక్కడికి వచ్చి జగన్ కోసం ఆయన ఇక్కడ మైనింగ్స్ మీద ఆయన కలెక్షన్ చేయడం ఆయన ఆయన కంపెనీ చాలా బాధ కలిగించింది ఇక్కడి నుంచి డబ్బు తీసుకెళ్ళిపోతున్నాడు కానీ అక్కడి నుంచి డబ్బు తెప్పించట్ల ఇతను ఇక్కడి నుంచి సంపాదన సృష్టిస్తున్నాడు ఉద్యోగాలు ఇస్తున్నాడు ఉపాధి ఉపాధి అవకాశాలు ఇస్తున్నాడు పది మంది గుండె ధైర్యంతో నిలబడే అవకాశం ఇస్తున్నాడు అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకోండి పైగా వైసీపీ ఎంపీ చల్మన్ శెట్టి సునీల్ గారు మంచి వ్యక్తి కానీ ఎప్పుడు రాంగ్ పార్టీలో ఉంటాడు ఆయన ఆయనకి ఎప్పుడు ఓడిపోయే పార్టీకి వెళ్ళిపోతా తక్కువనే